రైతులు సాంప్రదాయ పద్ధతిలో భాగంగా వరి, పత్తి లాంటి పంటలని సాగు చేస్తూ ఉండటం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అందులో లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా అవే పంటలను సాగు చేస్తూ ఉండటాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే సిద్దిపేట జిల్లా గజ్వేల్కి చెందిన ఎంతో మంది రైతులు వినూత్నంగా sweet corn సాగులో అద్భుత ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రైతులు రొటీన్గా పండించే పంటలకు స్వస్తి చెప్తున్నారు. కమర్షియల్ పంటల వైపు అడుగులు వేస్తున్నారు. sweet corn పంట సాగు రైతులకు ఆర్థికంగా ఎదిగేందుకు మేలు జరుగుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. గజ్వేల్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో రైతులు sweet corn సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఇతర పంటలు వేసి విసిగిపోయిన రైతులు రొటీన్కి భిన్నంగా ఆలోచిస్తూ అధిక లాభాలను ఆర్జించే పంటలను పండించడానికి ఆసక్తి చూపుతున్నారు. గత 3 సంవత్సరాల నుండి రైతులు sweet corn పంటను పండిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా 600 ఎకరాలలో రైతులు స్వీట్ కార్న్ను సాగు చేస్తున్నారు. ఇదివరకు కర్ణాటక రాష్ట్రంలో పండించే ఈ పంటకు మంచి లాభాలు వస్తున్నాయని తెలుసుకున్న రైతులు ఈ పంట సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు.
నేను ప్రతి సంవత్సరం 3 ఎకరాలు వేస్తాను స్వీట్ కార్న్. మాకు మంచి రేట్ అంటే 15 రూపాయలు అమ్మాలి. ప్రభుత్వాన్ని కోరుతున్నాను నేను. మాకు గిట్టుబాటు రేటు ఇదే రేటు కంటిన్యూ, ఇంతకన్నా ఎక్కువ అయినా ఏం బాధ లేదు, కానీ తగ్గితే మాకు రైతుకు అనేది జర మాకు లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మాకు 15 రూపాయలు మినిమం అమ్ముతాటు ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
గజ్వేల్ నియోజకవర్గమే కాకుండా సిద్దిపేట జిల్లాలో ఎక్కువగా స్వీట్ కార్న్ని సాగు చేస్తున్నారు. sweet corn పంట పండించడానికి ఇప్పుడున్న ధర కంటే 10% ఎక్కువ లాభం చేకూర్చేలా ప్రభుత్వం చర్య తీసుకోవాలని రైతులు కోరుకుంటున్నారు. sweet corn పంట సంవత్సరానికి 2 దఫాలుగా సాగు చేయొచ్చు.
పేరు బాబు నాయక్. నేను ఇక్కడ గజ్వేల్ వ్యవసాయ ఏడీఏ కార్యాలయంలో ఏడీఏగా పనిచేయుచున్నాను. మన ఈ గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ నందు sweet corn పంట సుమారుగా 600 ఎకరాల్లో సాగవుతూ ఉన్నది. ఈ పంట మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీలోని గజ్వేల్ మండలం, కొండపాక మరియు జగదేపూరు, మర్కుక్, వర్గల్, ములుగు మండలాల్లో సాగవుతూ ఉన్నది. మరి రైతులు దీనికి ఇక్కడ హైదరాబాద్కు మరి రాజీవ్ రహదారి ఈ రకంగా మరి రోడ్డు పైన కంకుల రూపంలో కానీ అమ్మడం కానీ, మరి ఉడకబెట్టిన కంకులుగా అమ్మడం కానీ, సో రైతులు కూడా దీన్ని సాగు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది రైతులకు లాభదాయక పంట. మరి ఇటువంటి మొక్కజొన్న కంకులు మరి భుజించినట్టయితే మనకు పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఇది రక్తపోటు నివారణకు మరి ఐరన్ శాతం పెంచడానికి మన బాడీలో. సో ఈ రకంగా మనకు మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా 600 ఎకరాలు పంట సాగుతూ ఉన్నది. sweet corn మొక్కజొన్న పంట యాక్చువల్లీ ఇది బెంగళూరు ఏరియాలో, కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువ సాగు చేస్తూ ఉండ్రి. కానీ ప్రస్తుతము లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మనకు గజ్వెల్ ఏరియాలో, మనకు హైదరాబాద్ దగ్గర ఉండడం వలన రైతులు విరివిగా మన గజ్వెల్ ఏరియాలో ఎక్కువ సాగు చేస్తూ ఉన్నారు. ఈ పంట మరి కంకుల రూపంలో సూపర్ మార్కెట్లో కూడా సేల్ చేయడానికి మరి విక్రయిస్తూ ఉన్నారు. చాలామంది రైతులు దీన్ని ఇష్టపడుతున్నారు. మన జిల్లాలో గజ్వేల్ చుట్టుపక్కల కానీ మరి హైదరాబాద్ నియరెస్ట్ ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో మరియు సిద్దిపేట ఏరియాలో కూడా సిద్దిపేట, అటునుంచి మళ్ళీ హుస్నాబాదు, చెరియాల, ఇట్లా దుబ్బాక, ఈ రకంగా ఇక్కడ పోతే చేగుంట, తూఫ్రాన్ ఈ ఏరియాలో కూడా ఎక్కువ సాగు చేస్తున్నారు. దీంట్లో రైతుకు చాలా లాభదాయకమైన పంట. ముఖ్యంగా మన గజ్వేల్ రైతులైతే చాలా ఇష్టపడి దీన్ని కల్టివేషన్ చేస్తూ మంచి ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు.